చేసినది భ్రమరాంబాష్టకం. అసలు ఆమె భ్రమరముగా వచ్చినప్పుడు ఆమె కన్ను ఎరుపెక్కి తీరాలి. ఎందుకు ఎక్కాలి అంటే దేవతలందరినీ అరుణాసురుడు పెట్టినటువంటి బాధల గురించి ఆమె వింది. విన్నప్పుడు అరే ఇంత తపస్సు చేశాడు, బ్రహ్మగారిని ప్రత్యక్షం చేసుకున్నాడు, ఇన్ని వరాలు కోరాడు, ఇంత శక్తి ఉన్నవాడు ఆ శక్తిని సమాజము యొక్క ఉన్నతి కొరకు వాడి ఉండి ఉంటే ఎంత నాకు భక్తుడై ఉండేవాడు, నేను ఎంత సంతోషపడి ఉండేదాన్ని తల్లిగా. వీడు ఇంత శక్తిని పొంది, ఇంత గొప్ప స్థానాన్ని పొంది, ఇంత వైభవాన్ని పొంది సమాజాన్ని పీడించడానికి దాన్ని ఉపయోగించాడు తప్ప వీడి ఆత్మోద్ధరణ కొరకు ఉపయోగించుకోలేదే, 10 మంది సంతోషం కొరకు వాడలేదే, ధర్మాన్ని నిలబెట్టడానికి దాన్ని వాడలేదే, పుణ్యకార్యాచరణ కొరకు ప్రయత్నించలేదే, త్యాగమన్న మాటే లేదే. ఇటువంటి వాడు ఒక్కడు శక్తివంతుడై ఇంతమందిని బాధ పెడుతున్నాడు. ఈ శక్తి ఎక్కడది? ఆమె ఇచ్చిన శక్తి. యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, లజ్జారూపేణ సంస్థిత, శక్తిరూపేణ సంస్థిత, క్షుధారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఎక్కడ ఏ శక్తి ఉన్నా అది ఆ తల్లి యొక్క అనుగ్రహ విశేషం. అయినప్పుడు ఇన్ని శక్తులు నేను వాడికి ఇస్తే నా వలన ఇన్ని శక్తులు పొందినవాడు ప్రసాద బుద్ధి పొంది సమాజోద్ధరణకు, సమాజానికి ఉపకారం చెయ్యడానికి దాన్ని వాడకుండా స్వార్థం కోసం వాడుతున్నాడే. ఒక్కడి వలన ఇంతమంది బాధపడుతున్నారే. ఆమె కన్నులు ఎరిపెక్కి ఎరిపెక్కి ఎక్కడ వాడు తుద ముట్టించి వీళ్ళని కాపాడవలసిందే. లేనినాడు నాకు ధర్మిణి ధర్మవర్ధిని అన్న నామాలు ఎలా అన్వయం అవుతాయి? కాబట్టి నేనిప్పుడు రూపాన్ని మార్చుకోవలసి వస్తోంది. తుమ్మెద రూపాన్ని పొంది వెళ్ళి అరుణాసుర భంజనం చెయ్యాలి. ఈ బాధ ఆమెకి కలిగినప్పుడు, ఈ ఆక్రోశం కలిగినప్పుడు ఆమె కన్నులు ఎరుపెక్కాయి. ఆమె కన్నులు ఎరుపెక్కాయి అంటే ఒక్కడి మీద ఎంతమందిని అనుగ్రహిస్తోంది. ఇంతమంది విషయంలో ఆమె కన్నులు నలిపే, ఒక్కడి విషయంలో ఎరుపు. ఎర్రగా ఉన్నాయి అంటే అందరి విషయంలోనూ ఎర్రగా ఉన్నాయి అని అర్థం చేసుకోకూడదు. ధర్మం తప్పిన వాడి విషయంలో ఎర్రగా ఉన్నాయి. ధర్మాన్ని పట్టుకున్నా, భక్తిని పట్టుకున్నా, భగవతి చెప్పిన మార్గంలో మనం ప్రయాణించాలనేటటువంటి ఆర్తిని పొంది ఉన్నా వాళ్ళ విషయంలో ఆమె కన్నులు నల్లగానే ఉంటాయి తప్ప ఎరుపెక్కే అవకాశం ఉండదు సుమా. అందుకే అసలు ఆ అవతారం వచ్చినటువంటి ఉద్దేశ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె కన్నులు ఎరుపు ఎక్కలేదు అని చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఆమె ధర్మాన్ని నిలబెడుతుంది అని చెప్పడం కోసం ప్రారంభం చేస్తూనే చాంచల్యారుణలోచనాం, ఎర్రని కన్నులు కదుపుతూ ఉంది. మరి యుద్ధానికి బయలుదేరి వెడుతున్నటువంటి తల్లి, ఆక్రోశంతో ఉన్న తల్లి, అరుణ సంహారం చెయ్యవలసినటువంటి తల్లి, ఆమె కన్నులు ఎరిపెక్కి కన్నులు కదులుతూ ఉండవు. మరి యుద్ధానికి వెడుతున్నప్పుడు ఏకాగ్ర దృష్టితో ఆమె ఏదో ఒక విషయాన్ని ఆలోచిస్తున్నది కాదు, యుద్ధానికి వెడుతోంది. అంటే లోకమునకు రక్ష చేస్తోంది, లోకాన్ని కాపాడుతోంది. అంటే భ్రమరాంబా స్వరూపం యొక్క మొట్టమొదటి మాట ఎత్తగానే శంకరాచార్యుల వారి యొక్క ప్రతిపాదన ఏమి అంటే, ఆమె లోకమును రక్షించగలిగిన తల్లి. నీ అంత నువ్వు మంచి పనులు చెయ్యడం మొదలుపెట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళినా నీ ఎందు మంచి పనులు చెయ్యగలిగిన శక్తిని పెంచుతుంది. మంచి పనులు నేను చెయ్యలేకపోతున్నాను, నా శక్తిని దుర్వినియోగం చేసుకుంటున్నానన్న ఆక్రోశంతో శరణాగతి చేసి ఆమెకి చెప్పుకోవడానికి వెళ్ళినా సంతోషించి నిన్ను మారుస్తుంది. మనిషి మారక తప్పు మార్గంలో ప్రయాణం చేస్తూ ఇదే మంచి మార్గం అనుకుని చాలామందిని బాధ పెడతానన్న వారి విషయంలో మాత్రమే ఆమె కన్ను ఎరుపెక్కుతుంది. అది ఆమె యొక్క తత్వం. అందుకే మనకి దుర్గా సప్తశతిలో చండీహోమం చేస్తున్నప్పుడు కొన్ని మాటలు అంటారు. ఆ తల్లి ఏమి ఇవ్వాలి మనకి అంటే రూపం దేహి, యశో దేహి, జయం దేహి, దిశో జహి అంటారు. అమ్మ మాకు రూపాన్ని ఇయ్యి. రూపాన్ని ఇయ్యి అంటే ఏమిటి దానికి అర్థం? ఏమిటి ఇవ్వాలి రూపం అంటే? మనిషి పుట్టినప్పుడు ఏ రూపంతో ఉంటాడో చిట్ట చివరి వరకు అంతే. కొత్త రూపాలు వస్తాయి ఏమిటి? అలా రావు. మరి ఇంకా రూపం దేహి అంటే భక్తికొక్కదానికే ఒక గొప్పతనం ఉంటుంది. భక్తి భగవంతుని యందు బాగా స్థిరమైనప్పుడు భగవంతుని యందు ఏ లక్షణములు ఉన్నాయో భక్తుడికి కూడా అవే లక్షణములు వస్తాయి. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నేను ఒక బీరగింజ తీసుకెళ్ళి పాతాను అనుకోండి, అది మొట్టమొదట గింజ బద్దలై అంకురం వస్తుంది. అప్పుడు నేను బీర విత్తనం పెట్టినవాడిని కాబట్టి గుర్తుపడతాను, ఇది బీరపాదు అంటాను. కొత్తవాడిని తీసుకొచ్చి ఇదే పాదు అని అడిగాను అనుకోండి, ఆయన చెప్పలేడు. ఎలా తెలుస్తుంది? అది ఆకు మొట్టమొదట చూసినప్పుడు కొద్దిగా ఇలా కోలగా గుండ్రంగా ఉంటుంది. ఇదే ఆకంటే చెప్పడం కుదరదు. ఓ 4 రోజులు పోయిన తర్వాత అది బీర ఆకు యొక్క రూపాన్ని పొందుతుంది. ఎందుకని? అది బీర విత్తనంలోంచి వచ్చింది కాబట్టి బీరాకు యొక్క రూపాన్ని పొందుతుంది. బీర పాదు ఎలా పెడుతుందో అలా పెడుతుంది. కాయ కాసినప్పుడు బీరకాయలే కాస్తుంది. బీర విత్తనంలోంచి వచ్చినది క్రమక్రమంగా బీరపాదై బీరకాయలే ఇచ్చినట్టు భక్తి ఏం చేస్తుందో తెలుసా? భగవంతుడి యొక్క రూపమేదో ఆ రూపమే భక్తుడికి వచ్చి తీరాలి, లేకపోతే ఆ భక్తికి అర్థం లేదు.
మనసు చాలా కష్టంలో ఉందనుకోండి, ఉద్వేగంలో ఉంది, బాధలో ఉంది, దేవాలయానికి ఎడతారు. ఎందుకు ఎడతారు? భగవంతుని మ్రోల నిలబడి ఆయన వంక చూసి కందుల నీళ్లు కారుస్తూ ఆయనకి తన కష్టాన్ని చెప్పుకుంటారు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. నేనేవో తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఇంత పెద్ద శిక్ష వెయ్యకు, నన్ను ఈ ఆపద నుంచి గట్టెక్కించు అని రెండు చేతులు చాపి ప్రార్థన చేస్తారు. నేను అక్కడికి వెళ్ళాను, అమ్మకి చెప్పుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను, వచ్చాను, అమ్మ నన్ను కాపాడుతుంది. ఒక పూనిక పొందుతారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళినటువంటి వాడికి, ఒక దేవాలయానికి వెళ్ళిన వాడికి, భగవన్మూర్తిని చూసిన వాడికి మనసులో శాంతి కలుగుతుంది. భగవంతుణ్ణి పట్టుకుని తాదాత్మ్యత చెందేటటువంటి భక్తుల్ని దర్శనం చేసినప్పుడు అదే శాంతి కలుగుతుంది. మీరు అందుకే చూడండి, భగవదుపాసన చేసేటటువంటి వారు భగవంతుని యొక్క గొప్ప నిరతిశయ భక్తిని పొందినటువంటి వారి ఇంటికి వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా అక్కడ ఎక్కువసేపు కూర్చుంటారు. బా, అక్కడ కూర్చున్నప్పుడు మనసేదో గొప్ప శాంతిగా ఉందండి అంటారు. అది ఎందుకు వస్తుందో తెలుసా? బీరగింజలోంచి బీరపాదు వచ్చినప్పుడు భగవంతుని యొక్క గుణములే భక్తుడికి వస్తాయి. అవే లక్షణములను పుచ్చుకుంటాడు. రామోపాసన చేసినవాడు రాముని యొక్క గుణములను పొందుతాడు. భగవతి ఉపాసన చేసినవాడు భగవతి యొక్క గుణములను పొందుతాడు. అలా పొందకపోతే ఎప్పటికీ భగవంతుడు భక్తుడు అలాగే ఉండిపోతే దానికి అర్థం లేదు. భగవంతుడు ఎంత క్షమాగుణం కలిగి ఉంటాడో భక్తుడు అంత ఓర్పు పొంది ఉంటాడు. భగవంతుడు ఎంత తొందరగా క్షమించేస్తాడో భక్తుడు అంత తొందరగా క్షమించేస్తాడు. భగవంతుడు చిన్నదానికి ఎంత తృప్తి పొందిపోతాడో భాగవతులు చిన్నదానికి అంత సంతోషపడిపోతారు. మూర్ఖత్వాన్ని భగవంతుడు ఎంత చీకాకు పడతాడో భక్తులు అంత చీకాకు పడతారు. భగవంతుని లక్షణములు ఏ ఉంటాయో అవే వస్తాయి. అందుకే మీరు చూడండి, భగవన్మూర్తిని చూసినప్పుడు మీరు ఏ శాంతిని పొందుతారో భాగవతుల్ని చూసినప్పుడు అదే శాంతిని పొందుతారు. తేడా ఎక్కడుంటుందంటే, గొప్పగా అలంకరింపబడి భగవన్మూర్తులుంటాయి, ఏ అలంకారము లేకుండా భాగవతుల యొక్క మూర్తులు ఉండవచ్చు. కంచి కామకోటి పీఠం అధివసించినటువంటి మహాపురుషులు, పీఠాధిపత్యం చేసినటువంటి మహాత్ములు, ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క మూర్తిని చూస్తే కాళ్ళు కర్రపుల్లల్లా ఉంటాయి. ఏదో 6-7 ఏళ్ల పిల్లాడి మోచిప్పలు ఎలా ఉంటాయో అలా ఉండి ముడతలు పడిపోయి ఉంటాయి. అంటే ఉరప్పంజలో ఉన్న ఎముకలన్నీ లెక్క పెట్టచ్చు. ఉరప్పంజరం అలా పైకి తేలిపోయి ఉంటుంది. నుదుటి మీద విభూతి రేఖలు దట్టంగా పెట్టేసుకుని, ఇంత బొట్టు పెట్టుకుని, సత్యదండం పెట్టుకుని, తల మీద గుడ్డ జారిపోతూ, నడుంమించి బట్ట జారిపోతూ నడిచి వెళ్ళిపోతూ ఉంటారు.
కానీ మీ ఇంట్లో మీరు ఆ చిత్తరువుని పెట్టుకోండి, మీకు ఏదైనా మనసులో క్లేశం కలిగినప్పుడు ఒక్కసారి ఆ మూర్తి వంక చూడండి, ఎంత శాంతిని పొందుతారో. ఆయన ఉండగా మనకేం లోటు, మన స్వామి మనకి లేరా, మన ఆయనను కాపాడరా అని ఒక గొప్ప సంతోషం, ఒక గొప్ప ఆనందం, ఊరట. భగవంతుని దగ్గర ఏ ఊరట లభిస్తుందో భక్తుడి దగ్గర ఆ ఊరట లభిస్తుంది. రూపం దేహి, అలా నేను తయారు కావాలి. రూపం దేహి అంటే ఎవరు చూసినా అబ్బా ఎంత బాగున్నాడో అనాలను కాదు దాని ఉద్దేశ్యం. రూపం దేహి అంటే నేను నిన్ను ఉపాసన చేసి నిన్ను చూసిన వాళ్ళు ఏ శాంతి పొందుతారో నన్ను చూసిన వాళ్ళు ఆ శాంతి పొందేటట్టుగా తయారు కావాలి. రూపం దేహి, జయం దేహి, అమ్మా నాకు జయాన్ని కటాక్షించు. ఏ జయం? ఆంతర శత్రువుల మీద జయాన్ని. నేను మంచి సంకల్పములు కలగాలి, మంచి కార్యాలు మొదలుపెట్టినప్పుడు ప్రతిబంధకం లేకుండా ఆ కార్యక్రమాలు పూర్తి కావాలి. అంతేగాని ఓ 10 మంది పేర్లు రాసుకుని వాళ్ళందరి మీద శత్రుత్వం పెట్టుకుని వాళ్ళందరినీ జయించారని అర్థం లేని ఆక్రోశాలు పెంచుకోమని కాదు దాని ఉద్దేశ్యం. జయం దేహి అంటే ఆంతర శత్రువులను గెలవాలి, మంచి సంకల్పములతో మంచి కార్యక్రమములు చెయ్యాలి. జయం ఎక్కడా దానికి అంటే మంచి సంకల్పం కలగాలి అంటే మీరు మంచి విషయాల్ని పరిశీలించాలి. ఒక మంచి క్రతువు చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, అసలు ఆ మంచి క్రతువు ఏమిటి, ఎలా చెయ్యాలి అంటే దానికి ఓ 10 పుస్తకాలు చదవాలా? చదవాలంటే దాని మీద అనురక్తి ఉండాలా? అనురక్తితో మీరు దాన్ని చదవాలన్న ఉత్సాహం కలిగితే, చదివితే, లోపలికి వెళితే, ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుంటే ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ఈశ్వరి అనుగ్రహం మనకు ఉండాలి. ఆ ఈశ్వరి అనుగ్రహం ఉందనుకోండి జరుగుతాయి అప్పుడు. అందుకే కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటారు రామాయణంలో. పురుష ప్రయత్నానికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం తోడు కావాలి. నీ అనుగ్రహం తోడు కావాలి. నేను చేసిన సత్సంకల్పములు కార్యరూపమును పొందాలి. అమ్మయ్యా, ఒక మంచి కార్యక్రమాన్ని నేను చెయ్యగలిగాను అన్న తృప్తి నాకు మిలగాలి. ఆ మిగిలేటట్టుగా నాకు జయాన్ని కటాక్షించు. అక్కర్లేని అర్థం లేని విషయాల మీదకి నా దృష్టి వెళ్ళిపోకుండా నన్ను కాపాడు. మంచి విషయములు లోపలికి పుచ్చుకోవాలి, మంచి ఆలోచనలు రావాలి, అవి మంచి కార్యక్రమాలకి సంకల్పములు కావాలి, ఆ కార్యక్రమములు నిర్విఘ్నముగా జరగాలి. దాని వలన నాకు మంచి కీర్తి రావాలి. ఏ కీర్తి? వేద ప్రతిపాదితమైనటువంటి ధార్మికమైన కార్యములను నిస్వార్థంగా చేయడం వలన నీ యొక్క అనుగ్రహము చేత కలిగినటువంటి నిశ్చలమైన మనస్సుని, చిత్తశుద్ధిని పాత్రతను చేసుకుని నువ్వు అనుగ్రహించిన జ్ఞానము వలన ఇక నేను మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి స్థితిని అందుకున్నానన్న కీర్తి నాకు కలగాలి. అది యశోదేహి ద్విషోజహి, దీనికి అడ్డొచ్చే శత్రువుల్ని పరిమార్చు. అంతేగాని ఎవరో నాలుగు పేర్లు నేను రాసుకుని వాళ్ళంతా ఎదగలేకపోయానో, లేకపోతే వాళ్ళ మీద ఏదో అక్కసో పెట్టుకుని వాళ్ళని ఎలా మనం పాడు చేసేద్దామని వాడిని శత్రువుల పేర్లలో వాడి పేరు రాసేసుకుని వాడిని పాడు చేయడానికి చండీ హోమం చేశాననకూడదు.